ఇది సామీ రియాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది మేడం. కొత్త ఫ్యాబ్రిక్ మేడం, ట్రెండింగ్ ఐటమ్ అనేది umbrella frock model, chikankari work వస్తుంది మేడం.
ఓకే. లైన్‌లో.
క్వాలిటీ కూడా మీకు రియాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. క్వాలిటీ కూడా మీకు వాటికన్ ఫ్యాబ్రిక్, మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది madam.
అవును.
Embroidery white thread work, quality కూడా మీకు హెవీ రియాన్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి madam. Colour trending madam, only single colour వస్తుంది మేడం. గ్రీన్ కలర్ అంటే కొన్ని కస్టమర్ కి క్వాలిటీ కూడా చూడు, ఎంబ్రెల్లా ఫ్రాక్ మోడల్ వస్తుంది మేడం.
Okay.
అలాంటి మొత్తం ఇది sequence work, embroidery work, black work వస్తుంది మేడం. టోటల్ ఇది మిర్రర్ వర్క్ వస్తుంది madam.
Mirror work.
ఇది umbrella frock model, party wear item వస్తుంది మేడం.
Okay. Flare.
టాప్ బాటమ్ షర్ట్ వస్తుంది మేడం. సైడ్ నుంచి కట్ వస్తుంది madam.
Okay.
Naira cut style.
Naira cut మొత్తం కూడా నైరా కట్ వచ్చి డిజిటల్ ప్రింట్ వచ్చి.
ఇది
ఓకే.
కాట్ సైడ్ ఉన్నాయి ఇప్పుడు ట్రెండింగ్ ఐటమ్. ఇది ఫ్యాబ్రిక్ కూడా మీకు ఇప్పుడు ట్రెండింగ్ మేడం.
కాటన్‌లో, రేయాన్ కాటన్‌లో వచ్చేస్తుంది.
రియాన్ కాటన్ లో అలాంటి మీకు బాడీ దగ్గర అలాంటి వర్క్ చూసినా మేడం. M to XXL ఒక్క బండల్లో క్రంచీ క్రష్ అది ఇప్పుడు ట్రెండింగ్ మేడం ఈ ఐటమ్.
అవును. హ్మ్. హలో అండి. So once again welcome back to our channel. ఈ రోజు మీకోసం సూపర్ సూపర్ సేల్ అయితే తీసుకొచ్చేసినాను HR Traders దగ్గర నుంచి. ఇక్కడ ఎప్పుడు వీడియో చేసినా ఏదో ఒక సూపర్ కలెక్షన్, సూపర్ ఆఫర్స్ తోటి మీ ముందుకైతే వచ్చేస్తానే ఉంటాము. ఈసారి కూడా సూపర్ బిగ్గెస్ట్ ఆఫర్స్ అండి. క్రిస్టమస్ ఆఫర్స్ కింద 6 డేస్ సేల్ అయితే ఇచ్చేస్తున్నారు. అది కూడా బంపర్ సేల్ అన్నమాట. ఓకే సార్, సో ఎలాంటి ఆఫర్స్ ఇస్తున్నారు ఈ రోజు వీడియోలో?
మేడం ఈ రోజు మన అక్క చెల్లె కోసం ఇప్పుడు కొత్త కొత్త రకాలు, కొత్త కొత్త వెరైటీ తీసుకొచ్చిన. ఇక్కడ చూసినా కదా, HR Traders wholesale super sale start అయింది ఇప్పుడు.
ఓకే. అవును.
ఫర్ క్రిస్మస్ ఆఫర్ ఉన్నాయి. ఓన్లీ కేవలం 6 డేస్ ఆఫర్ ఉన్నాయి మేడం. ఇది కూడా Only 6 days offer ఉన్నాయి.
Only 6 days off.
మా షాప్ కి రావాలంటే చాలా ఈజీగా అడ్రస్ ఉన్నాయి మేడం. హైదరాబాద్ లో లొకేటెడ్ ఉన్నాయి. చార్మినార్ దగ్గర మదీనా బిల్డింగ్ ఉంటాయి. Madina building opposite famous Dewan Devdi కమాన్ ఉన్నాయి మేడం. కమాన్ లోపల వస్తే ఫస్ట్ సైడ్ లో ఉన్నాయి. కొంచెం ముందుకు వస్తే లెఫ్ట్ సైడ్ లో అబ్బాస్ టవర్ కాంప్లెక్స్ ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్ లో షాప్ నంబర్ 96. చాలా ఈజీగా అడ్రస్ ఉన్నాయి. ఈ మొత్తం వీడియో చూడండి మేడం, స్కిప్ చేయొద్దు. కొత్త కొత్త వెరైటీ, కొత్త కొత్త ఫ్యాన్సీ రకాలు తీసుకొచ్చిన మన అక్క చెల్లె కోసం. లాంగ్ ఫ్రాక్స్ లో, క్రాప్ టాప్ లో, టాప్స్ లో కొన్ని టాప్ చూపిస్తా, కొన్ని 3 పీస్ స్పెషల్ ట్రెండింగ్ ఐటమ్ ఉన్నాయి మేడం. 1 by 1 item చూపిస్తా, నిజంగా చూసుకోండి మేడం, మిస్ చేయవద్దు.
Okay.
ఇది 6 డేస్ ఆఫర్ ఉన్నాయి,
అండ్ ఇంకోటి only for wholesale మాత్రమే.
Only wholesale madam. ఇది 1 by 1 item చూపిస్తా, నిజంగా చూసుకోండి మీరు. స్టార్టింగ్ రేంజ్ నుంచి చూపిస్తున్నా మేడం. ఇప్పుడు ఇది మళ్ళీ ఇంకొకసారి చెప్తాం మన అక్క చెల్లె, ఇది హోల్సేల్ షాప్ అని మినిమం బిల్లింగ్ 5,000 to 10,000 compulsory చేయాలి.
ఓకే.
ఈ ఐటమ్ చూడండి మేడం, ఇది సామీ రియాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది మేడం.
ఓకే.
క్వాలిటీ కూడా చూడొచ్చు. ఈ మన దగ్గర పార్సల్ పార్సల్ పోతాయి మేడం ఐటమ్.
సాఫ్ట్‌గా ఉంది. ఓకే.
రేట్ కూడా మీకు షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నా మేడం. ఇది 6 కలర్ వస్తుంది దీనిలో.
ఓకే.
సైజెస్ కానీ మీకు XL XXL sizes కూడా ఉన్నాయి. రేట్ కూడా చెప్పాలి మేడం, ఓన్లీ కేవలం 67 రూపీస్ నుంచి ఉన్నాయి మేడం.
చెప్పేసేయండి. ఓన్లీ
ఓన్లీ 67 రూపాయలకి ఇస్తున్నా. ఇందులో డిజైన్స్, కలర్ చార్ట్ చూసుకోండి మేడం.
ఓకే.
ఇంకా చాలా ఉన్నాయి. డిజైన్ కావాలంటే ఒకసారి మా షాప్కి తప్పకుండా విజిట్ కంపల్సరీ చేయాలి. ఎందుకంటే బల్క్లో సరుకు తీసుకొచ్చిన మన అక్క చెల్లె కోసం ఓన్లీ 67 రూపాయలు, 67 రూపీస్లో.
ఓకే.
మీరు కూడా ఇది ఆఫర్ పెట్టండి. 200కి 2 టాప్, 300కి 3 టాప్, అట్లా ఏదైనా ఒక offer, Christmas offer, new year offer, ఏదైనా ఆఫర్ పెట్టాలి.
అవును. offer పెట్టి సేల్ చేయొచ్చు.
నెక్స్ట్ రెడీ మేడం, ఇది బాంబే ఫ్యాబ్రిక్ మేడం. ఇది కొత్త ఫ్యాబ్రిక్ మేడం, ట్రెండింగ్ ఐటమ్ అనేది.
ఓకే.
అలాంటి మీకు సెల్ఫ్ డిజైన్ వస్తుంది, స్టోన్ కూడా వస్తుంది.
సెల్ఫ్ డిజైన్ ఉంటది.
మీరు ఇందులో 4 కలర్ చార్ట్ వస్తుంది మేడం.
అవును.
ఇంకా కలర్ చార్ట్ కావాలంటే కలర్ చార్ట్ కూడా ఉన్నాయి, ఇంకా డిజైన్స్ కావాలంటే డిజైన్ కూడా ఉన్నాయి. ఓన్లీ ప్రైస్ కూడా 99 రూపీస్కి ఇస్తున్నా మేడం, 99 రూపాయలకి ఇస్తున్నా madam.
99.
Only 6 days offer ఉన్న HR Traders లో ఆఫర్ నడుస్తుంది.
Okay.
నెక్స్ట్ వెరైటీ మేడం, అలాంటి ఎంబ్రెల్లా ఫ్రాక్ మోడల్, అలాంటి బిగ్ బాడీ దగ్గర అలా Stretchable వస్తుంది మేడం.
Stretchable.
క్వాలిటీ కూడా మీకు సూపర్ వస్తుంది. డెల్టా ఫ్యాబ్రిక్, వాషబుల్ క్లాత్ వస్తుంది. దీంట్లో కూడా 4 కలర్ వస్తుంది మేడం. ఓన్లీ కేవలం 115 రూపాయలు మేడం, 115 రూపీస్, 115 రూపీస్.
115.
ఈ Item కూడా చూడు మేడం, XXXL size.
Okay.
ఇందులో XL, double XL, triple XL కావాలంటే అది కూడా ఉన్నాయి.
Triple XL.
క్వాలిటీ కూడా మీకు వాషబుల్ ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ పైన వస్తుంది మేడం.
Okay.
5 colour chart వస్తుంది దీంట్లో కూడా. రేట్ కూడా మీకు షాకింగ్ ప్రైస్ ఇస్తున్నా మేడం. ఓన్లీ కేవలం 128 rupees madam.
Okay.
XXXL size 128 రూపీస్కి ఇస్తున్నా మేడం.
సూపర్ ఆఫర్ అండి.
నెక్స్ట్ ఐటమ్ క్రిస్మస్ కోసం ఇది special only white top madam.
Special white.
Special white top కావాలంటే అలాంటి చికెన్ కర్రీ వర్క్ వస్తుంది మేడం.
అవును.
చికెన్ కర్రీ అంటే ఇప్పుడు trending item madam.
High collar neck వస్తుంది.
High collar neck వస్తుంది, ఓన్లీ స్పెషల్ వైట్. ఇందులో 4 డిజైన్ వేరే వేరే వస్తుంది.
ఓకే.
చికెన్ కర్రీ వర్క్ డిజైన్ వేరే వేరే వస్తుంది.
సైజ్ ఒకటే, డిజైన్ వేరే వస్తుంది.
ప్రైస్ ఎక్సెల్ సైజ్ కావాలంటే ఎక్సెల్ సైజ్ ఉన్నాయి, డబల్ ఎక్సెల్ కావాలంటే డబల్ ఎక్సెల్ కూడా ఉన్నాయి. ప్రైస్ కూడా మీకు షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నా మేడం.
ఓకే.
ఇందులో ఓన్లీ జస్ట్ మాత్రం 99 రూపీస్కి ఇస్తున్నా మేడం.
ఓన్లీ 99.
ఓన్లీ 99 రూపీస్లో special top, chicken curry work వస్తుంది మేడం.
అది కూడా chicken work మళ్ళా.
ఇది పేరు.
ఓకే.
నెక్స్ట్ వెరైటీ ఇది ఓన్లీ స్పెషల్ రెడ్ కావాలంటే ఇది కూడా ఉన్నాయి.
ప్లెయిన్లో.
క్వాలిటీ కూడా మీకు రివాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. టోటల్ రెడ్, స్పెషల్ రెడ్ వస్తుంది మేడం. దీనిలో ఓన్లీ జస్ట్ మాత్రం ఇది కూడా మీకు ఓన్లీ 105 రూపీస్ మేడం, 105 రూపాయలు.
105. ఓకే.
105 రూపీస్లో ఫుల్ ట్రైనింగ్ ఐటమ్ ఉంది మేడం. ఇంకా నెక్స్ట్ వెరైటీ ఇది క్రిస్మస్ ఐటమ్లో ఇంకా స్పెషల్ క్వాలిటీ కావాలంటే మేడం, ఇది క్వాలిటీ కూడా హెవీ రియాన్ పైన వస్తుంది మేడం. క్వాలిటీ కూడా మెత్తగా సాఫ్ట్ వస్తుంది మేడం.
అచ్చా, ఓకే. సాఫ్ట్ ఉంది.
క్వాలిటీ మంచి ఉంటుంది. దీంట్లో కూడా మీకు ఓన్లీ 3 బటన్స్ కూడా వస్తుంది.
3 బటన్స్ కూడా ఇచ్చేసారు.
ఇది కూడా ప్రైస్ కూడా మీకు only 128 rupees madam.
Quality అయితే చాలా హెవీ ఉందండి.
Super heavy quality madam.
ఇందులో Special red కావాలనుకున్నా కూడా అవైలబుల్ ఉన్నాయండి.
ఇది రెడ్ కావాలంటే రెడ్ కూడా ఉన్నాయి, స్పెషల్ వైట్ కావాలంటే వైట్ కూడా ఉన్నాయి. దీంట్లో ఈ ఐటమ్ కూడా ఉన్నాయి.
ఓకే.
ఇంకా ఒక model madam, special red colour కావాలంటే ఇది ఎంబ్రెల్లా ఫ్రాక్ మోడల్ కూడా ఉన్నాయి. ఇందులో ఫ్రాక్ మోడల్ కావాలంటే ఫ్రాక్ టైప్ కూడా ఉన్నాయి మేడం.
ఆహా! Frock model కూడా.
రౌండ్ వస్తుంది మేడం.
Okay.
ఇది Umbrella 2 buttons వస్తుంది.
Okay.
క్వాలిటీ కూడా మీకు వాటికన్ ఫ్యాబ్రిక్ వస్తుంది madam. Only special red colour వస్తుంది. ప్రైస్ కూడా మీకు ఓన్లీ 158 రూపీస్కి ఇస్తున్నా మేడం, 158 రూపాయలు కేవలం మేడం.
158. Okay.
ఇంకా నెక్స్ట్ నాటి అలాంటి స్టేట్ కట్లో ఇది 2 5, ఇది అట్లాంటి క్వాలిటీ కూడా మీకు వాటికన్ ఫ్యాబ్రిక్, Swarovski stone work వస్తుంది.
Stone work.
బటన్ కూడా ఫ్యాన్సీ బటన్ వస్తుంది.
ఓన్లీ XL size madam. దీంట్లో కూడా 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. ప్రైస్ కూడా మీకు ఓన్లీ 132 రూపాయలు మేడం, 132 రూపీస్.
ఓకే.
ఇంకా నెక్స్ట్ వెరైటీ ఈ ఐటమ్ కూడా చూడుతుంది మేడం.
నెక్స్ట్
XL double XL కావాలంటే అది కూడా ఉన్నాయి. ఇది మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది మేడం, ఎంబ్రాయిడరీ వైట్ థ్రెడ్ వర్క్ వస్తుంది.
మీకు అవును.
దీంట్లో కూడా 4 కలర్ చార్ట్ వస్తుంది. ఇంకా కలర్ చార్ట్ ఇంకా డిజైన్స్ కావాలంటే అది కూడా ఉన్నాయి మేడం. సైజెస్ కావాలంటే XL double XL కూడా ఉన్నాయి, ట్రిపుల్ XL, ఇది ట్రిపుల్ XL size కూడా ఉన్నాయి. ఓన్లీ 148 రూపీస్ మేడం, 148 రూపాయలకి ఇస్తున్నాం మేడం.
ఓకే.
క్వాలిటీ కూడా ఇది మిస్ చేయవద్దు, ఎందుకంటే ఇది 6 డేస్ ఆఫర్ ఉన్నాయి madam. Minimum billing 5,000 to 10,000 compulsory చేయాలి. ఇంకా నెక్స్ట్ వెరైటీ మేడం, ఇది ఫ్యాబ్రిక్ కూడా చూడు ఒకసారి మీరు కూడా పట్టుకో మేడం. ఫ్యాబ్రిక్ కూడా సూపర్ వస్తుంది, డిఫరెంట్ వస్తుంది మేడం.
ఓ డిఫరెంట్ ఉంది.
అలాంటి మీకు ఇది వర్క్ ఉన్నాయి, ప్రింటెడ్ లేదు, ఇది క్వాలిటీ కూడా సూపర్ ఉంటుంది.
అవును. యోక్ పార్ట్ దగ్గర వర్క్ వస్తుంది.
ఎంబ్రెల్లా ఫ్రాక్ మోడల్ వస్తుంది.
ఫ్రాక్ మోడల్ వస్తుంది.
దీంట్లో కూడా 4 కలర్ చార్ట్, 4 కలర్ చార్ట్ వస్తుంది. ప్రైస్ కూడా మీకు ఓన్లీ 138 రూపీస్ మేడం, 138 రూపాయలు.
ఓకే.
అలాంటి ఇప్పుడు ఈ డిజైన్ కూడా మంచి నడుస్తుంది మేడం, స్ట్రైట్ కట్లో అలాంటి మీకు డిజైన్స్ కూడా వస్తుంది మేడం.
స్ట్రైట్ కట్ లో ఇది సెల్ఫ్ వీవింగ్ లైన్స్ తో పాటు ఇది మనకి డక్ స్వాన్ ఏదైతే ఉందో థ్రెడ్ వస్తుందండి, థ్రెడ్ వర్క్ వస్తుంది.
డగ్ థ్రెడ్ వర్క్ వస్తుంది. కలర్ చార్ట్ కూడా చూడు, ఇంగ్లీష్ కలర్స్ టోటల్ 6 కలర్ వేరే వేరే వస్తుంది మేడం. ఇంకా డిజైన్స్ కావాలంటే ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి దీంట్లో. ఇది ప్రైస్ కూడా మీకు ఓన్లీ 138 రూపీస్కి ఇస్తున్నాయి మేడం.
ఓకే.
138 రూపీస్లో ఆఫర్ ఉన్నాయి madam. HR. Next variety madam, అలాంటి పార్టీ వేర్ ఐటమ్ చూపిస్తాం మేడం కొన్ని. ఎందుకంటే ఫెస్టివల్ టైం ఉన్నాయి, మన అక్క చెల్లె కోసం ఇది కొత్త కొత్త వెరైటీ, కొత్త కొత్త ఫ్యాన్సీ తీసుకొచ్చిన వర్క్ చూసిన మేడం.
అవును.
క్వాలిటీ కూడా మీకు హెవీ రివాన్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి మేడం. క్వాలిటీ కూడా మేము మెయింటైన్ చేస్తాం మేడం. కలర్ గిలర్ ఏం పోదు madam. Washable fabric, umbrella frock model వస్తుంది మేడం.
ఓకే.
దీంట్లో కూడా మీకు సైజెస్ కావాలంటే మీకు కాంబో వస్తుంది, L XL double XL. ఇందులో XL double XL కావాలంటే అది కూడా ఉన్నాయి మేడం.
ఓకే.
ప్రైస్ కూడా మీకు ఓన్లీ జస్ట్ మాత్రం 278 రూపీస్ మేడం, 278 రూపాయలకి ఇస్తున్నాం మేడం.
ఓన్లీ 27.
ఇది కూడా మీరు ఈజీగా 400 450కి ఈజీగా సేల్ చేయవచ్చు మేడం.
అవును.
ఇంకా నెక్స్ట్ రెడీ మేడం, అలాంటి మీకు రాజువాడి ప్రింట్ లాంగ్ ఫ్రాక్ వస్తుంది మేడం. క్వాలిటీ కూడా సూపర్ వస్తుంది మేడం. పట్టా కూడా చూడు మేడం, రాజువాడి షైనింగ్ వస్తుంది మేడం.
అచ్చా! ఓకే. షైనింగ్ అయితుంది.
అలాంటి మీకు సురుస్కి స్టోన్ వర్క్ బటన్స్ కూడా ఫ్యాన్సీ బటన్ వస్తుంది.
అవును.
అలాంటి మీకు టాప్లో కూడా చూడు, హ్యాండ్స్కి కూడా రాజువాడి డిజిటల్ Print వస్తుంది మేడం.
Digital print.
దీంట్లో కూడా మీకు 4 కలర్ చార్ట్ వస్తుంది మేడం, 4 colour chart.
Okay.
Only 285 rupees madam, only 285 rupees.
285. ఈజీగా 400
రిటైల్లో 450 500 కూడా ఈజీగా సేల్ చేయవచ్చు మేడం.
సేల్ చేసుకోవచ్చు. అవును.
పార్టీ వేర్ ఐటమ్స్ ఉన్నాయి మేడం, ఆఫర్ రేట్కి ఇస్తున్నా మేడం, ఛాలెంజింగ్ ప్రైస్కి ఇస్తున్నా మేడం. ఇంకా నెక్స్ట్ వెరైటీ మేడం, ఈ ఐటమ్ కూడా చూడొచ్చు మేడం. ఈ colour trending madam, only single colour వస్తుంది మేడం. గ్రీన్ కలర్ అంటే కొన్ని కస్టమర్కి రిక్వైర్మెంట్ ఉన్నాయి మేడం, అలాంటి ఫుల్ ట్రెండింగ్ ఉన్నాయి.
అవును.
కలర్ కాంబినేషన్ కూడా చూసినా కదా, గ్రీన్ అండ్ రెడ్ వస్తుంది.
అవును.
ఇందులో సింగిల్ కలర్ సైజెస్ కావాలంటే మీకు XL double XL అంటే అది కూడా ఉన్నాయి. ఇది సింగిల్ కలర్ వస్తుంది, 4 పీస్ వస్తుంది. Only 289 rupees madam, 289 రూపాయలు కేవలం madam.
280. Okay.
Party wear fancy. ఇంకా కలర్ చార్ట్ కావాలంటే కలర్ చార్ట్ కూడా దొరుకుతాయి దీంట్లో.
డిజైన్స్.
డిజైన్స్ కావాలంటే చాలా ఉన్నాయి మేడం డిజైన్స్. ఈ ఐటమ్ కూడా చూడు మేడం, ఫ్యాన్సీ ఐటమ్ వస్తుంది.
అవును.
ఇందులో కూడా మీకు సైజెస్ కావాలంటే L XL double XL triple XL కావాలంటే అది కూడా మేడం. అలాంటి మొత్తం ఇది సురూస్కి Stone work, border కి కూడా ఇది వర్క్ వస్తుంది మేడం.
Stone work. Flower.
ఇది కూడా కాపర్ వర్క్ వస్తుంది బాడీకి. దీంట్లో కూడా 4 కలర్ చార్ట్, ఇంకా కలర్ చార్ట్ ఇంకా డిజైన్ సైజెస్ కావాలంటే అది కూడా ఉన్నాయి. ఇది ప్రైస్ కూడా ఓన్లీ 278 రూపీస్ మేడం, 278 రూపాయలు కేవలం మేడం.
Okay.
ఫ్యాన్సీ ఐటమ్ ఇంకా లాంగ్ ఫ్రాక్ అలాంటి మిర్రర్ వర్క్ వస్తుంది మేడం. క్వాలిటీ కూడా సూపర్ వస్తుంది. ఈ సైజ్ కూడా మీకు XXL size madam, standard size వస్తుంది.
Okay.
అలాంటి చూడు వెరైటీ, ఈ కలెక్షన్ సూపర్, కొత్త కొత్త వెరైటీ, కొత్త కొత్త కలెక్షన్ తీసుకొస్తున్నా. ఇది మిర్రర్ వర్క్ వస్తుంది. దీంట్లో కూడా 4 కలర్ చార్ట్ వస్తుంది మేడం, 4 కలర్ వస్తుంది. ప్రైస్ కూడా మీకు ఓన్లీ 289 రూపీస్కి మేడం, 289 రూపాయలు కేవలం మేడం.
Okay.
ఈ ఐటమ్ ఫ్యాన్సీ ఐటమ్ వస్తుంది మేడం. ఫ్యాబ్రిక్ కూడా చూసిన Vatican fabric plus mirror work, ఇది ఒరిజినల్ మిర్రర్ వర్క్ వస్తుంది మేడం.
Vatican fabric.
అలాంటి ఫ్యాబ్రిక్ కూడా ఫుల్ ట్రెండింగ్ మేడం. క్వాలిటీ కూడా చూడు, ఎంబ్రెల్లా ఫ్రాక్ మోడల్ వస్తుంది మేడం, డిజైనర్ వస్తుంది, టోటల్ నెక్ దగ్గర వర్క్ వస్తుంది మేడం, Boutique style వస్తుంది.
Okay. Okay.
కలర్ చార్ట్ కూడా సూపర్ వస్తుంది, 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. Price only madam 318 rupees madam, అంతే మేడం.
318.
ఇది ఫ్యాన్సీ ఐటమ్, ఇది ఈజీగా 450 500లో ఈజీగా సేల్ చేయవచ్చు మేడం.
ఈజీగా సేల్ చేసుకోవచ్చు. అవును.
ఇంకా నెక్స్ట్ మేడం ఈ ఐటమ్ కూడా చూడు, లాంగ్ ఫ్రాక్ వస్తుంది. ఇది ఫ్యాబ్రిక్ కూడా కొత్త ఫ్యాబ్రిక్ మేడం, రియాన్ అంటే 18 kg fabric ఉన్నది, 14 kg కాదు, హెవీ రియాన్ వస్తుంది మేడం.
అవును.
అలాంటి మొత్తం ఇది sequence work, embroidery work, black work వస్తుంది మేడం. దీంట్లో కూడా మీకు 4 కలర్ చార్ట్ వస్తుంది. ఇందులో సైజెస్ అంటే XL XXL sizes కూడా ఉన్నాయి. ఇది ప్రైస్ కూడా మీకు ఓన్లీ 318 రూపీస్ మేడం, అంతే మేడం, 318 రూపీస్.
ఓకే. 318.
ఇంకా 318 రూపీస్లో ఇంకొక డిజైన్ చూపిస్తున్నా మేడం.
ఓకే.
ఇది ఆ డిజైన్ కూడా చూడు, డిజైన్ కూడా వేరే, కలర్ చార్ట్ కూడా వేరే, totally fancy party wear item వస్తుంది మేడం.
అవును.
అలాంటి బ్యాక్ సైడ్ డోరీ కూడా అడ్జస్ట్మెంట్ చేయవచ్చు మేడం. నెక్ దగ్గర అలాంటి మల్టీ వర్క్ వస్తుంది. కలర్ చార్ట్ కూడా సూపర్ కలర్ చార్ట్, 4 కలర్ చార్ట్ వస్తుంది. ఇది కూడా మీకు ప్రైస్ ఓన్లీ 318 రూపీస్ మేడం, 318 రూపాయలు.
ఓకే.
ఇంకా నెక్స్ట్ రెడీ మేడం, అలాంటి లాంగ్ ఫ్రాక్ వస్తుంది మేడం. ఈ ఐటమ్ చూడు, టోటల్ ఇది మిర్రర్ వర్క్ వస్తుంది మేడం, మిర్రర్ వర్క్.
మిర్రర్ వర్క్.
అలాంటి గోటాపతి లేస్ కూడా వస్తుంది, హ్యాండ్స్కి కూడా మేడం.
అవును.
ఇది బార్డర్కి కూడా మీకు కింద గోటాపతి లేస్, 4 కలర్ చార్ట్ వస్తుంది మేడం. ప్రైస్ కూడా మీకు ఓన్లీ జస్ట్ మాత్రం 305 రూపాయలు కేవలం, 305 మేడం, ఓన్లీ 305 రూపాయలకి ఇస్తున్నాం మేడం.
305 రూపీస్. ఓకే.
ఈ ఐటమ్ కూడా చూడు మేడం, ఇది క్వాలిటీ కూడా హెవీ వస్తుంది మేడం, ఫాయిల్ ప్రింట్ వస్తుంది, సూపర్ హెవీ బట్ట వస్తుంది మేడం,
ఓకే. అవును. మంచిగా కలంకారీ మీద ఫాయిల్ ప్రింట్ అండి.
ఫాయిల్ ప్రింట్ వస్తుంది. మళ్ళీ ఇది సురుస్కి స్టోన్ కూడా వస్తుంది మేడం.
స్టోన్ వర్క్ వస్తుంది.
దీంట్లో కూడా 4 కలర్ చార్ట్ వస్తుంది, కలర్ చార్ట్ కూడా సూపర్ వస్తుంది. ప్రైస్ కూడా మీకు ఓన్లీ 332 రూపాయలు, 332 రూపీస్ మేడం.
Okay.
ఇంకా నెక్స్ట్ రెడీ మేడం, అలాంటి గేర్ కూడా చూడొచ్చు మేడం, ఇంత పెద్ద గేర్ వస్తుంది మేడం.
Flare.
సైజ్ కూడా చూడు మేడం, ఇంత గేర్ కూడా చాలా పెద్ద వస్తుంది. Umbrella frock model party wear item వస్తుంది మేడం.
Okay. Flare.
ఇది foil print heavy rayon, 18 kg heavy rayon వస్తుంది మేడం, Normal rayon కాదు.
Okay.
దీంట్లో కూడా 3 కలర్ చార్ట్ వస్తుంది మేడం. ప్రైస్ కూడా మీకు ఓన్లీ 347 రూపీస్ మేడం, 347 రూపాయలు కేవలం మేడం.
Only 340.
ఇది కూడా ఇంకొక మోడల్ ఉన్నాయి మేడం, 347 రూపీస్లో వాటికన్ ఫ్యాబ్రిక్ పైన వస్తుంది.
Okay.
అలాంటి టోటల్ ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది మేడం, చిన్న చిన్న బూటా వర్క్ వస్తుంది.
Fancy work.
ఇది వర్క్ ఉన్నాయి మేడం, ప్రింట్ లేదు, ఇది కూడా వర్క్ వస్తుంది.
వాటికన్ ఫ్యాబ్రిక్ పైన వస్తుంది. కలర్ చార్ట్ కూడా కొత్త కలర్ మ్యాచింగ్ వస్తుంది మేడం. నాలుగు కలర్ చార్ట్ వస్తుంది దీంట్లో కూడా, ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది. ఇంకా డిజైన్స్ కావాలంటే డిజైన్స్ కూడా ఉన్నాయి దీంట్లో. ఓన్లీ 347 రూపీస్, 347 రూపాయలు మేడం.
Okay sir.
ఇది మేడం ఇప్పుడు టూ పీస్, త్రీ పీస్ కొన్ని వెరైటీ చూపిస్తున్నా మేడం, చూసుకోండి.
Okay.
ఇది కూడా షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నా మేడం, ఛాలెంజింగ్ ప్రైస్కి ఇస్తున్నా. మొన్న అక్క చెల్లె కోసం ఇవ్వాలి మేడం ఒక ఆఫర్, అందుకోసం ఇది ఛాలెంజింగ్ ప్రైస్కి ఇస్తున్నా మేడం. ఇది టాప్ బాటమ్ షర్ట్ వస్తుంది మేడం.
Okay.
దీంట్లో కూడా ఫోర్ కలర్ చార్ట్. ఇంకా డిజైన్స్ కావాలంటే డిజైన్స్ కూడా ఉన్నాయి దీంట్లో. ప్రైస్ కూడా చెప్పాలి మేడం, ఓన్లీ 139 రూపీస్కి ఇస్తున్నా మేడం.
139.
139 రూపాయలు కేవలం మేడం. ఓన్లీ 139కి ఛాలెంజింగ్ ప్రైస్ కేవలం.
Okay.
ఇది కూడా 6 డేస్ ఆఫర్ ఉన్నాయి మేడం. ఇంకా నెక్స్ట్ వెరైటీ త్రీ పీస్లో కావాలి, ఇంకా టూ పీస్లో కావాలంటే చాలా ఉన్నాయి మేడం. ఒకసారి మా షాప్కి తప్పకుండా విజిట్ చేయాలి. టూ పీస్లో, త్రీ పీస్లో, టాప్లో, లాంగ్ ఫ్రాక్, crop టాప్లో చాలా ఉన్నాయి మేడం Variety.
Frock models. Okay.
One ఒక్కొక్క ఐటమ్ చూపిస్తా, ఇందులో కూడా చూసుకోండి మేడం. ఇది త్రీ పీస్ ఐటమ్. ఇది Quality కూడా మీకు రియాన్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది మేడం.
Okay.
టూ టోన్ పైన వస్తుంది, బాటమ్ వస్తుంది, అలాంటి చున్నీ వస్తుంది మేడం.
Okay.
ఇది దీంట్లో ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది మేడం. ఇందులో సైజెస్ కంటే మీకు XL, XXL sizes కూడా ఉన్నాయి. ప్రైస్ కూడా మీకు ఓన్లీ 189 రూపీస్ మేడం.
189.
ఇంకా నెక్స్ట్ వెరైటీ ఇది కూడా చూడొచ్చు మేడం. ఇది ఫ్యాబ్రిక్ కూడా సూపర్ వస్తుంది. ఇది మొత్తం ఇది Side నుంచి కట్ వస్తుంది madam.
Frock model. Okay.
Naira cut style.
Naira cut స్టైల్లో వస్తుంది.
ఇది పోచంపల్లి ప్రింట్ మేడం. అలాంటి మల్టీ కలర్ వస్తుంది. అలాంటి బాటమ్, ఇది కూడా చున్నీ వస్తుంది మేడం. ఇంకా కలర్ చార్ట్, ఇంకా డిజైన్స్ కావాలంటే దీనిలో కూడా చాలా ఉన్నాయి. ప్రైస్ కూడా మీకు ఓన్లీ జస్ట్ మాత్రం 224 రూపాయలు కేవలం.
224.
ఓన్లీ 224 రూపీస్కి ఇస్తున్నా మేడం. ఇంకా డిజైన్స్, ఇంకా కలర్ చార్ట్ కంటే దీనిలో చాలా ఉన్నాయి మేడం. నెక్స్ట్ వెరైటీ ఇది త్రీ పీస్లో ఐటమ్ చూడొచ్చు మేడం. ఇది frock model, Naira cut frock. అంటే సైడ్ నుంచి కట్ కావాలంటే అది కూడా ఉన్నాయి మీకు. ఎంబ్రెల్లా ఫ్రాక్ మోడల్ కావాలంటే అది కూడా ఉన్నాయి మేడం. ఇది
ఇది మొత్తం కూడా నైరా కట్ వచ్చి డిజిటల్ ప్రింట్ వచ్చి సీక్వెన్స్ లైన్స్ అయితే వచ్చేస్తాయండి. ఒక్కటి దగ్గర మాత్రం మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది చూడొచ్చు. టాప్ కూడా అండ్ బాటమ్ వచ్చేసి contrast.
బాటమ్ క్వాలిటీ కూడా చూడు madam, heavy Contrast matching వస్తుంది మేడం. ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. దీంట్లో కూడా మీకు L size, XL size, XXL size available ఉన్నాయి మేడం. ప్రైస్ కూడా మీకు ఓన్లీ జస్ట్ మాత్రం మేడం 358 రూపాయలకి ఇస్తున్నాం. 358 రూపీస్కి Madam.
358 rupees. Okay.
Only 358 రూపీస్లో సూపర్. ఇంకా డిజైన్స్ కావాలంటే డిజైన్స్ కూడా ఉన్నాయి. ఎంబ్రెల్లా ఫ్రాక్ మోడల్లో, నైరా కట్లో, స్ట్రేట్ కట్లో చాలా ఉన్నాయి మేడం వెరైటీస్ అందులో. ఇంకొక మోడల్ చూపిస్తున్నాం మేడం. ఈ ఐటమ్ కూడా చూడు మేడం. ఇది కూడా Straight cut వస్తుంది మీకు.
Straight cut.
డిజిటల్ ప్రింట్, చిన్న చిన్న సీక్వెన్స్ వర్క్ వస్తుంది. అలాంటి మీకు మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్. ఇది కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తుంది బాటమ్, అలాంటి చున్నీ వస్తుంది మేడం.
Okay.
దీంట్లో కూడా ఓన్లీ త్రీ కలర్ వస్తుంది మేడం. సైజెస్ కావాలంటే మీకు L, XL, XXL size కూడా ఉన్నాయి. Only 395 rupees madam.
300.
395 రూపాయలకి ఇస్తున్నా మేడం. త్రీ పీస్లో ఒక్కసారి మా షాప్కి తప్పకుండా విజిట్ చేయాలి మేడం.
ఓకే.
రకాలు చాలా తీసుకొచ్చానమ్మా నా అక్క చెల్లె కోసం. ఒక్కసారి విజిట్ చేయాలి మీరు. ఇంకా నెక్స్ట్ రెడీ మేడం. అలాంటి ఈ ఐటమ్ కూడా చూడు. ఇది కాట్ సెట్ టైప్ వస్తుంది మేడం. కాట్ సెట్ ఉన్నాయి ఇప్పుడు ట్రెండింగ్ ఐటమ్ ఇది.
అచ్చా, ఓకే.
ఫ్యాబ్రిక్ కూడా మీకు కొత్త సాఫ్ట్ వస్తుంది మేడం.
చాలా సాఫ్ట్గా ఉంది.
అలాంటి పైన కూడా చూసినా మీరు, అలాంటి బాటమ్ చూడు మేడం.
ఆహా, ఓకే.
అలాంటి ప్లాజో టైప్ స్టైల్ వస్తుంది మేడం, పాయింట్ స్టైల్ వస్తుంది. దీంట్లో కూడా మీకు కలర్ చార్ట్ కూడా 6 కలర్ వస్తుంది.
ఓకే.
లైట్ కలర్, డార్క్ కలర్స్ అన్ని కలిపి వస్తుంది. ప్రైస్ కూడా మీకు ఓన్లీ 395 రూపీస్ మేడం.
డిజైన్స్ కూడా ఓకే. డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి.
300 డిజైన్ కూడా వేరే వేరే వస్తుంది. 395 రూపీస్కి ఇస్తున్నాం మేడం ఓన్లీ.
ఓకే.
ఇంకా నెక్స్ట్ రెడీ మేడం, అలాంటి ఇప్పుడు ట్రెండింగ్ ఐటమ్ మేడం. ఇది ఫుల్ ట్రెండింగ్ ఉన్నాయి. ఇది రోమన్ సిల్క్ లోపల లైనింగ్తో సహా వస్తుంది మేడం.
ఓకే.
దీనిలో డిజైన్స్ కలర్ చార్ట్స్ కావాలంటే చాలా ఉన్నాయి. డిజైన్ కావాలంటే కనీసం ఇందులో 15-20 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం. చున్నీ కూడా అలాంటి డిజిటల్ చున్నీ వస్తుంది మేడం, లోపల లైనింగ్తో సహా వస్తుంది. దీంట్లో కూడా 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది మేడం. ప్రైస్ కూడా మీకు ఓన్లీ 478 రూపీస్ మేడం. 478 రూపాయలు కేవలం మేడం.
478.
478 రూపీస్కి ఇస్తున్నాం మేడం.
ఓకే.
ఇంకా నెక్స్ట్ వెరైటీ ఇది కూడా చూడొచ్చు మేడం. ఇది umbrella frock model, flower digital print వస్తుంది.
okay.
ఇప్పుడు ట్రెండింగ్ మేడం.
కాటన్లో, రేయాన్ కాటన్లో వచ్చేస్తుంది.
రియాన్ కాటన్లో అలాంటి మీకు బాడీ దగ్గర అలాంటి వర్క్ వస్తుంది. క్వాలిటీ కూడా సూపర్ వస్తుంది మేడం. అలాంటి బాటమ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది, చున్నీ కూడా కాంట్రాస్ట్. దీంట్లో కూడా 6 కలర్ వేరే వేరే వస్తుంది మేడం. సైజెస్ కావాలంటే L, XL, double XL sizes కూడా అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ కూడా మీకు ఓన్లీ జస్ట్ మాత్రం మేడం 445 రూపాయలు కేవలం. 445 rupees Madam.
445 rupees. Okay.
445 రూపీస్కి ఇస్తున్నా మేడం. ఈ ఐటమ్ మీరు ఈజీగా 600, 650 ఈజీగా సేల్ చేయవచ్చు మేడం.
Sale చేసుకోవచ్చు. అవును.
ఇంకా నెక్స్ట్ రెడీ మేడం, అలాంటి వాటికన్ ఫ్యాబ్రిక్ పైన వస్తుంది, స్ట్రైట్ కట్ వస్తుంది మేడం. అలాంటి మొత్తం నెక్ దగ్గర వర్క్ వస్తుంది.
ఓకే.
ఇది బూటా బూటా వర్క్ కూడా వస్తుంది మేడం. అలాంటి బాటమ్ కూడా వాటికన్ ఫ్యాబ్రిక్, చున్నీ కూడా అలాంటి డిజిటల్ చున్నీ వస్తుంది మేడం. దీంట్లో కూడా 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది మేడం. సైజెస్ అంటే L, XL, double XL size కూడా అవైలబుల్ ఉన్నాయి మేడం. ఇది ప్రైస్ కూడా మీకు ఓన్లీ జస్ట్ మాత్రం 560 రూపీస్ మేడం. 560 రూపాయలు ఇది.
560.
మీరు కూడా ఇది ఆఫర్ 999, 899 అట్లా ఆఫర్ పెట్టే మేడం, ఈజీగా సేల్ చేయవచ్చు మేడం.
ఓకే.
నెక్స్ట్ వెరైటీ అలాంటి మీకు బ్యాక్ ఐటమ్ ఇస్తున్నా మేడం. ఇది ఇప్పుడు ట్రెండింగ్ ఐటమ్ madam.
బ్యాగ్ ఐటమ్
అలాంటి ఇది వాటికన్ ఫ్యాబ్రిక్ పైన వస్తుంది. అలాంటి చూడొచ్చు మీరు. ఇందులో సైజెస్ మీకు L, XL, double XL sizes కూడా ఉన్నాయి మేడం.
మీకు ఒక సైజుకి కాంబో సెట్ లాగా వస్తుందండి. అంటే క్యాటలాగ్స్ ఐటమ్స్ అయితే వస్తాయి. Contrast bottom and digital print.
ఇది చున్నీ కూడా Digital వస్తుంది మేడం.
Okay.
ఇది స్పెషల్ అలాంటి క్యాట్లాగ్ ఐటమ్ వస్తుంది మేడం. దీంట్లో కలర్ చార్ట్ కూడా చూడు మీరు.
Okay.
9 colour, కొన్ని బండల్లో 8 కలర్ అలాంటివి వస్తుంది మేడం. కలర్ చార్ట్ చూడు, అలాంటివి వస్తుంది మీకు. కలర్ కూడా డిజైన్ వేరే వేరే వస్తుంది మేడం. ఇది Price కూడా మీకు ఓన్లీ జస్ట్ మాత్రం మేడం 475 రూపీస్కి ఇస్తున్నా మేడం.
Okay.
క్యాట్లాగ్ ఐటమ్ 475 రూపీస్లో ఇస్తున్నా మేడం.
475.
ఇంకా Next variety madam, ఈ ఐటమ్ కూడా చూడు, ఫ్యాన్సీ ఐటమ్ వస్తుంది.
Okay.
ఇది కూడా క్యాట్లాగ్ ఐటమ్ వస్తుంది మేడం. ఇది రోమన్ సిల్క్ వస్తుంది మేడం.
అచ్చా, ఓకే.
అందులో కూడా మీకు బ్యాగ్లో ఇది హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది. టోటల్ వీనెక్ ఒక బ్యాగ్లో డిజైన్ కూడా వేరే వేరే వస్తుంది, ప్యాటర్న్ కూడా వేరే వేరే వస్తుంది మేడం.
అండ్ వీనెక్ వచ్చి వీనెక్ మొత్తం వర్క్.
ఇది కూడా క్యాట్లాగ్ ఐటమ్ వస్తుంది మేడం. ఒక్కసారి ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాం మేడం, చూసుకోండి మీరు. అలాంటివి వస్తుంది. కలర్ కూడా చూడు, అన్ని డిజైన్ వేరే, అన్ని కలర్ చార్ట్ వేరే వేరే వస్తుంది మేడం.
ఓకే.
సైజెస్ కావాలంటే ఎల్, XL, double XL కూడా ఉన్నాయి. స్పెషల్ ఎల్ కావాలంటే ఎల్ కూడా ఉన్నాయి, ఎక్స్ఎల్ కావాలంటే ఎక్స్ఎల్ కూడా ఉన్నాయి, డబల్ ఎక్స్ఎల్ కావాలంటే డబల్ ఎక్స్ఎల్ కూడా ఉన్నాయి.
8 పీసెస్.
ఇది విత్ బ్యాగ్ కూడా వస్తుంది మేడం. ప్రైస్ కూడా మీకు ఓన్లీ 548 రూపీస్కి ఇస్తున్నా మేడం.
548 రూపాయలు కేవలం మేడం. ఇది catalogue item ఇస్తున్నా మేడం.
Okay
ఇంకా తక్కువ రేంజ్ కావాలంటే అది కూడా ఉన్నాయి క్యాట్లాగ్ ఐటమ్లో మేడం. ఇది ఐటమ్ కూడా చూడు, ఇందులో కూడా క్యాట్లాగ్ వస్తుంది మేడం. కొంచెం క్వాలిటీ వేరే వస్తుంది. సైజెస్ అంటే ఇందులో కూడా ఎల్ ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ వస్తుంది.
okay
అలాంటి బాటమ్ వస్తుంది, అలాంటి చున్నీ ఇది జరీ లైన్స్ వస్తుంది మేడం. అందులో డిజిటల్ చున్నీ వస్తుంది మేడం ఫ్యాన్సీలో. ఇది కూడా బ్యాగ్ వస్తుంది. ప్రైస్ కూడా మీకు ఓన్లీ జస్ట్ మాత్రం 495 రూపీస్కి ఇస్తున్నా మేడం.
only 4.
495 రూపాయలకి ఇస్తున్నా catalogue item. L XL double XL size కూడా అంటే అది కూడా ఉన్నాయి madam.
Okay
495 rupees. Next variety madam, ఇది party wear fancy item madam. Festival item ఇది మేడం. మన అక్క చెల్లె కోసం ఇది క్రిస్మస్ ఉందిగా, న్యూ ఇయర్ ఉన్నాయి, మళ్ళీ ఇంకా పొంగల్ సంక్రాంతి కూడా ఉన్నాయి. కొత్త కొత్త కలెక్షన్ తీసుకొచ్చిన మన అక్క చెల్లె కోసం. అలాంటి bottom వస్తుంది, చున్నీ కూడా వస్తుంది మేడం.
okay
ఇది కాంబో వస్తుంది madam. M L XL double X, M to double XL వస్తుంది మేడం.
M to double XL
ఇంకా కలర్ చార్ట్ వేరేగా అంటే వేరేగా ఉన్నాయి. ఓన్లీ జస్ట్ మాత్రం 538 రూపీస్కి ఇస్తున్నా మేడం.
530.
538 రూపీస్లో వస్తున్నా.
Okay
ఇది M to double XL లో ఇంకొక మోడల్ ఉన్నాయి మేడం. ఐటమ్ కూడా వేరే వస్తుంది, వాటికన్ ఫ్యాబ్రిక్ పైన వస్తుంది. ఇంకా colour chart ఇంకా డిజైన్స్ కావాలంటే అది కూడా.
okay
ఇది కాంట్రాస్ట్ బాటమ్ చున్నీ కూడా వస్తుంది మేడం. ఇది కూడా M to double XL వస్తుంది మేడం. ప్రైస్ కూడా మీకు ఓన్లీ జస్ట్ మాత్రం 589 రూపీస్ మేడం.
okay
589 రూపాయలు కేవలం మేడం. ఈ ఐటమ్ ఆఫర్లో పెట్టు మీరు కూడా ఇది 999, 899 ఈజీగా సేల్ అవుతాయి మేడం. ఈ ఐటమ్ కూడా చూడు madam, Roman silk with lining, లోపల లైనింగ్ తో సహా అలాంటి మొత్తం బుట్ట బుట్ట వర్క్.
అవును. అండ్ ఫ్యాబ్రిక్ షైనింగ్ చూసుకున్నా కూడా హెవీ షైనింగ్ తోటి వస్తుందండి. మొత్తం zari and thread work combination తోటి digital print.
ఇది చున్నీ కూడా చూడు మేడం, అలాంటి డిజిటల్ చున్నీ వస్తుంది, ఫ్యాన్సీ చున్నీ వస్తుంది మేడం. ఈ ప్రైస్ కూడా మీకు ఓన్లీ జస్ట్ మాత్రం మేడం 589 రూపీస్. ఇది కూడా madam only 589 రూపీస్కి అలాంటి మీకు పౌచ్ ప్యాకింగ్ వస్తుంది మేడం.
Only 589. Okay
కలర్ చార్ట్ కూడా చూసినా కదా, 6 కలర్ వేరే వేరే వస్తుంది, 589 రూపీస్.
okay
ఇంకొక మోడల్ మేడం, అలాంటి ఇప్పుడు షైనింగ్ ఫ్యాబ్రిక్ వస్తుంది, డిజిటల్ ఇది అలాంటి మొత్తం షైనింగ్ క్లాత్ వస్తుంది. చున్నీ కూడా Digital tissue fabric type వస్తుంది మేడం.
tissue. అవును
అలాంటి ఫ్యాబ్రిక్ కూడా కొత్త ఫ్యాబ్రిక్ వర్క్ చూసినా మేడం. M to double XL ఒక్క బండల్లో 4 సైజెస్ 4 కలర్ కూడా వేరే వేరే వస్తుంది.
అవును. ఓకే.
అలాంటి చున్నీ కూడా మీకు ఫ్యాన్సీ చున్నీ వస్తుంది మేడం.
ఇట్లా డిజిటల్ ప్రింట్ బుటాస్.
అలాంటి డిజిటల్ పైన వీవింగ్ వస్తుంది మేడం చున్నీకి కూడా.
అవును
దీంట్లో కూడా 4 కలర్ చార్ట్ వస్తుంది. ఇంకా డిజైన్స్ కావాలంటే డిజైన్ కూడా ఉన్నాయి. ప్రైస్ కూడా మీకు ఓన్లీ జస్ట్ మాత్రం ఇది కూడా 589 రూపీస్కి ఇస్తున్నా మేడం. యాక్చువల్లీ ఇది 750 రూపాయల ఐటమ్ ఉన్నాయి మేడం.
అవును, నేను అదే చూస్తున్నాను.
అదే మేడం, మన అక్క చెల్లె కోసం ఒక ఆఫర్ ఇస్తున్నా ఈ ఐటమ్కి only 589 rupees కేవలం మేడం.
Okay okay
ఇంకా నెక్స్ట్ వెరైటీ మేడం, అలాంటి pearls work fancy item party wear item వస్తుంది మేడం. ఇది కూడా కాంబో వస్తుంది మేడం, M to double XL. ఇంకా కలర్ చార్ట్ కావాలంటే కలర్ చార్ట్ కూడా ఉన్నాయి మేడం. ఇది total hand work party wear fancy item వస్తుంది. అలాంటి చున్నీ కూడా బనారసి వస్తుంది మేడం, weaving వస్తుంది madam, jacquard వస్తుంది.
Banarasi self jacquard
ఇది M to double XL. Price కూడా మీకు ఓన్లీ జస్ట్ మాత్రం 738 రూపీస్ మేడం.
only
738 రూపాయలకి ఇస్తున్నా మేడం. ఇంకొక కలర్ చార్ట్ ఉన్నాయి మేడం 738 రూపీస్లో. ఇందులో కూడా సైజెస్ కావాలంటే M to XXL వస్తుంది మేడం. ఇది ప్యూర్ వర్క్ ఉన్నాయి మేడం, ప్యూర్ పల్స్ వర్క్ ఉన్నాయి. అలాంటి చున్నీ కూడా ఫ్యాన్సీ వస్తుంది. బాటమ్ కూడా Roman silk with lining, M to XXL వస్తుంది. ఇది కూడా 738 రూపీస్కి ఇస్తున్నాం మేడం. ఇది 1200, 1500లో ఈజీగా అమ్మొచ్చు.
ఓకే. సేల్ చేసేయచ్చు.
షోరూమ్ వెరైటీ ఉన్నాయి మేడం, ఓన్లీ 738 రూపీస్.
అవును.
ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్, ఇప్పుడు క్రిస్మస్ ఉన్నాయి, న్యూ ఇయర్ ఉన్నాయి, పొంగల్, సంక్రాంతి ఉన్నాయి. అది ఐటమ్ కూడా కొన్ని రకాలు చూపిస్తున్నా మేడం. అది కూడా Readymade collection, crop టాప్లో, లాంగ్ ఫ్రాక్స్లో ఈ ఐటమ్ కూడా ఉన్నాయి మన దగ్గర.
Readymades collection.
చిన్నతోని పెద్దగా అంటే అది కూడా మేడం 22 నుంచి 30 అంటే ఇందులో 22 నుంచి 30 ఉన్నాయి, 32 నుంచి 40, ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్, అన్ని సైజ్ అవైలబుల్ ఉన్నాయి మేడం. ఈ ఐటమ్ చూసినా కదా మేడం, జార్జెట్ పైన వస్తుంది మేడం.
ఓకే. అవును.
టోటల్ ఇది మీకు స్టోన్, సిరోస్కి స్టోన్ వర్క్ వస్తుంది. అలాంటి టోటల్ ఈ స్టోన్ వర్క్. ఇది బాటమ్ కూడా వస్తుంది, చున్నీ కూడా వస్తుంది మేడం. ఇందులో కూడా మీకు సైజ్ అని 32 నుంచి 40 సైజ్ వస్తుంది మేడం.
ఓకే.
32 నుంచి 40. ఇందులో చిన్న కావాలంటే చిన్న సైజ్ కూడా ఉన్నాయి, 22 నుంచి 30 కంటే ఇది కూడా ఉన్నాయి. ప్రైస్ కూడా మీకు ఓన్లీ జస్ట్ మాత్రం 595 రూపీస్ మేడం. 595 రూపాయల్లో 32 నుంచి 40 సైజ్ ఇస్తున్నా మేడం.
595 రూపాయలు.
ఇంకా నెక్స్ట్ వెరైటీ మేడం, ఈ ఐటమ్ కూడా చూడు madam, fancy party wear item వస్తుంది మేడం. అలాంటి క్రాప్ టాప్ మోడల్ కావాలంటే ఇది కూడా చూడు. ఇది ఫ్యాబ్రిక్ కూడా చూసిన మేడం, క్రంచీ క్రష్, అది ఇప్పుడు ట్రెండింగ్ మేడం ఈ ఐటమ్. అలాంటి fancy festival item, totally crunchy crush వస్తుంది.
Crunchy crush with tassels.
అలాంటి ట్రజల్స్ వస్తుంది, పికాక్ కూడా వర్క్ వస్తుంది మేడం. వర్క్ కూడా చూసినా మీరు, ఫ్యాన్సీ వర్క్ వస్తుంది మేడం.
అవును.
ఇది కలర్ చార్ట్ కూడా కొత్త కలర్ మ్యాచింగ్ వస్తుంది మేడం. 32 నుంచి 40.
ఓకే.
ప్రైస్ కూడా మీకు ఓన్లీ జస్ట్ మాత్రం 795 రూపీస్కి ఇస్తాను మేడం.
795.
795 రూపాయలు చున్నీతో సహా వస్తుంది మేడం.
ఓకే.
ఇది ఐటమ్ మీరు రిటైల్లో 1500, 1600లో ఈజీగా సేల్స్ చేయొచ్చు మేడం. ఇంకా నెక్స్ట్ వాటి ఇది లాంగ్ ఫ్రాక్ వస్తుంది మేడం. అలాంటి ఫ్యాబ్రిక్ కూడా చూడొచ్చు మీరు. ఇది కూడా కొత్త ఐటమ్ మేడం, ఇది ఫుల్ ట్రెండింగ్ ఐటమ్. ఇది కూడా అలాంటి మొత్తం వర్క్ వస్తుంది.
ఓకే.
అలాంటి మీకు పికాక్ వర్క్ వస్తుంది. ఇది బాటమ్, చున్నీ, అలా నడుము దగ్గర Belt కూడా వస్తుంది మేడం.
Hip belt.
ఇది కూడా 32 నుంచి 40, 32 నుంచి 40 సైజెస్ కావాలి. ఇది ప్రైస్ కూడా మీకు ఓన్లీ 775 రూపీస్కి ఇస్తున్నా మేడం.
ఓకే.
775 రూపాయలకి ఇస్తున్నా మేడం. ఇంకా నెక్స్ట్ వెరైటీ మేడం, అలాంటి క్రాప్ టాప్ మోడల్ వస్తుంది మేడం. అలాంటి మీకు ఫ్రంట్కి కూడా వర్క్ వస్తుంది, అలాంటి Back side కూడా వర్క్ వస్తుంది madam.
Back.
Item full trending madam.
అవును.
ఇంకా రకాలు చాలా ఉన్నాయి మేడం. ఒకసారి తప్పకుండా షాప్కి విజిట్ కంపల్సరీ చేయండి మేడం.
చూడండి ఎంత బాగున్నాయో.
వెరైటీ చూసినా మేడం, జార్జెట్ ఫ్యాబ్రిక్ 32 నుంచి 40 మేడం. ఇది ప్రైస్ కూడా మీకు ఓన్లీ జస్ట్ మాత్రం 745 రూపీస్ మేడం.
Only 740.
745 రూపాయలు కేవలం మేడం. 32 నుంచి 40 వస్తుంది మేడం. ఇంకొక మోడల్ చూపిస్తున్నా మేడం. ఈ లాంగ్ ఫ్రాక్ అంటే ఇందులో లాంగ్ ఫ్రాక్ కూడా స్పెషల్ ఇది క్రీమ్ కలర్ వస్తుంది madam. Peacock Work చూసు madam, multi colour peacock.
Okay. Multi colour pink and green golden జరీతో రియల్ మిర్రర్ స్టోన్ వర్క్ అంటే వచ్చేస్తుందండి. చాలా బాగుంది. బాటమ్ ఇది అండ్ దుపట్టా
ఇది దుపట్టా కూడా వస్తుంది స్పెషల్ అలాంటివి వస్తుంది మేడం. 5 పీస్ వస్తుంది.
cream white. Okay.
Only 789 rupees madam.
ఓకే.
789 రూపాయలు కేవలం మేడం. ఇంకా పెద్ద సైజ్ కంటే ఇందులో పెద్ద సైజ్ ఇది ఎల్ సైజ్ వస్తుంది మేడం.
ఓకే.
ఎల్ సైజ్ కంటే ఎల్ సైజ్ కూడా ఉన్నాయి. ఇది ఈ ఐటమ్ కూడా క్రంచీ క్రష్ పేరు అది ఇది మేడం.
అవును.
ఫ్యాబ్రిక్ కూడా క్రంచీ క్రష్ వస్తుంది.
క్రంచీ క్రష్.
అలాంటి బార్డర్ కి కూడా డక్ డక్ డిజైన్ వస్తుంది మేడం.
ఓకే.
అలాంటి బాటమ్ వస్తుంది, చున్నీ కూడా వస్తుంది. దీంట్లో కూడా ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది మేడం. ప్రైస్ కూడా మీకు ఓన్లీ జస్ట్ మాత్రం 795 రూపీస్ మేడం.
ఓకే అన్న. 95.
795 రూపాయలకి క్రంచీ క్రష్ ఇస్తున్నా మేడం. లాంగ్ ఫ్రాక్ లో పార్టీ వేర్ ఫ్యాన్సీ ఐటమ్. ఇంకొక మోడల్ క్రంచీ క్రష్ లో ఇది కూడా చూడు మేడం, పెద్ద సైజ్ వస్తుంది మేడం.
ఓకే.
ఇది టోటల్ ఫెస్టివల్ ఐటమ్ మేడం. ఇది టోటల్ పార్టీ వేర్ ఐటమ్ మన ఫెస్టివల్ ఐటమ్ ఉన్నాయి.
అవును.
బార్డర్ కి కూడా వర్క్, ఇది ప్యూర్ ఒరిజినల్ మిర్రర్ వర్క్ వస్తుంది మేడం.
మిర్రర్ వర్క్ తోటి. ఓకే.
అలాంటి బాటమ్ వస్తుంది, చున్నీకి కూడా వర్క్ వస్తుంది మేడం. అలాంటి ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది మేడం. నాలుగు కలర్ వస్తుంది.
ఓకే.
సైజ్ కూడా పెద్ద ఉన్నాయి. 30 to 40 అంటే అది కూడా ఉన్నాయి, అది రేట్ వేరే. ఇది పెద్ద సైజ్కి రేట్ ఓన్లీ 895 rupees madam. Own 895 రూపాయలకి ఇస్తున్నా madam.
895.
Crunchy crush madam, fabric కూడా ఫుల్ ట్రెండింగ్. ఇది
ఇంకా హెవీగా కావాలంటే ఇంకా హెవీగా కూడా ఉన్నాయండి క్రంచీ క్రష్‌లో.
ఈ ఐటమ్ చూడు, క్రంచీ క్రష్లో ఇంకా హెవీ వర్క్ అంటే అలాంటి బాటమ్ వస్తుంది మేడం.
చూడొచ్చు మొత్తము.
అంటే చున్నీ కూడా వస్తుంది మేడం. దీంట్లో కూడా కలర్ మ్యాచింగ్ కూడా కొత్త కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది. ప్రైస్ కూడా మీకు ఓన్లీ జస్ట్ మాత్రం 795 రూపీస్ మేడం.
ఓకే.
795 రూపాయలకి ఇచ్చేస్తున్నా మేడం. ఇంకొక మోడల్ చూపిస్తున్నా మేడం. ఈ ఐటమ్ చూడు మేడం, జార్జెట్ పైన వస్తుంది.
జార్జెట్‌లో.
ఐటమ్ చూడు, సూపర్ ట్రెండింగ్ ఐటమ్ మేడం. మన షాప్కి ఇది హిట్ ఐటమ్ మేడం, full trending item madam.
okay.
Colour combination కూడా చూసినా మేడం.
అవును.
అలాంటి బాటమ్, ఇది బాటమ్ వస్తుంది, ఇది చున్నీ కూడా వస్తుంది మేడం.
దుప్పట్టా కూడా వర్క్ వస్తుంది.
వర్క్ వస్తుంది. దీంట్లో కూడా మీకు అప్ డౌన్ వస్తుంది కలర్ మ్యాచింగ్ మేడం. ప్రైస్ కూడా మీకు ఓన్లీ 895 rupees madam.
895 రూపాయలు.
1500, 1600లో ఈజీగా సేల్ చేయవచ్చు మేడం.
ఈజీగా సేల్ చేయొచ్చు.
ఐటమ్ చూడు. ఇంకా నెక్స్ట్ వెరైటీ మేడం, ఇది కూడా crunchy crush plus butterfly design వస్తుంది మేడం.
ఇప్పుడు బాగా ట్రెండ్ అయితుంది కదండీ బటర్‌ఫ్లై డిజైన్.
బాగా ట్రెండింగ్ మేడం. ఐటమ్ చూసినా కదా, ఫ్యాబ్రిక్ క్రంచీ క్రష్ వస్తుంది. టోటల్ ఇది బటర్ఫ్లై డిజైన్ వస్తుంది. అలాంటి ఇది బాటమ్, ఇది చున్నీ.
ఓకే.
కలర్ కాంబినేషన్ కూడా చూడు మేడం, నాలుగు కలర్ వస్తుంది. ఇంకా కలర్ చార్ట్ అంటే ఇంకా కలర్ చార్ట్ కూడా ఉన్నాయి. ఇది purple colour madam, favourite colour ఇది.
అవును.
సూపర్ కలర్ కాంబినేషన్ సూపర్ ఉన్నాయి. ప్రైస్ కూడా మీకు ఓన్లీ జస్ట్ మాత్రం 970 రూపీస్కి ఇస్తున్నా మేడం. ఇది 2000, 2500లో ఈజీగా సేల్ చేయొచ్చు మేడం.
970.
ఇది ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇంకా కలర్ చార్ట్ అంటే కలర్ చార్ట్ కూడా ఉన్నాయి మేడం. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా, మన అక్క చెల్లెలు కూడా ఒకసారి తప్పకుండా విజిట్ చేయాలి మేడం కస్టమర్. ఎందుకంటే బల్క్లో సరుకు తీసుకొచ్చిన. ఈ వీడియోకి లైక్ చేయండి, మంచి కమెంట్ పెట్టండి. అందరికీ thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.